ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు 10 రూపాయల బజార్కి వెళ్ళాము. కొన్ని ఐటమ్స్ అయితే తెచ్చుకొచ్చాము. ఈ పిల్లలకి మనీ వేసుకోవటానికి తీసుకున్నాము. ఇది వచ్చేసి చిన్న పిక్నిక్ బుట్టలంట. ఇది వచ్చి 50 రూపీస్, పెద్దది వచ్చి 100 రూపీస్.
1000 కోట్ల ఆస్తి.
ఇదేమో మా చెల్లి తీసుకుంది, ఇదేమో మా పాప తీసుకుంది. అంచులే పిన్ని. ఇదిగోండి ఫ్రెండ్స్, క్లిప్పులు కొన్నాం. ఇవి నాప్కిన్స్ 2 తీసుకున్నాం. 10 రూపీస్, అన్ని 10 రూపీసే. ఇదైతే 30 రూపీస్, ఇది 10 రూపీస్, ఇది 5 రూపీసే, ఇది 5 రూపీసే.
తొందరగా అయిపోతే పాస్ వస్తుంది.
ఇది హెయిర్ బ్యాండ్ 20 రూపీస్ అంట. ఇది 10 రూపీస్ మా పాప కొనుక్కుంది. ఇవి లబ్బర్స్ తీసుకున్నాం 10 రూపీస్. ఇది 10 రూపీసే, ఇది 10 రూపీసే, అన్ని 10 రూపీసే. డాడీ. ఇంక ఇవే కొన్ని అయితే ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి ఇందులో కూడా కొన్ని ఉన్నాయి. ఇవి వచ్చి 5 రూపీస్, ఇది 5 రూపీసే. నాప్కిన్స్ కూడా బాగున్నాయి.
ఇది 10 రూపీస్.
చెప్పు. ఇది మా చెల్లెలు కొనుక్కున్న సామాన్లు. ఇదిగోండి మా చెల్లెలు. ఇంతే, ఇంకొక కవర్ అయితే ఉంది. ఇంకా మా మమ్మీ వాళ్ళు కొనుక్కున్నారు. ఇవే మేము చేసినాం సింపుల్గా. అన్ని చూడండి ఎన్ని వచ్చినాయో, అన్ని 10 రూపీస్కి. ఇంకా అలానే బ్యాంగిల్స్ కూడా కొనుక్కున్నాము. తిరునాళ్ళలో బ్యాంగిల్స్ తీసుకున్నాం. స్వామి టెంపుల్ తిరునాళ్ళు జరుగుతుంది. బ్యాంగిల్స్ ఇవి green and red colour.
polish తీసుకో.
Okay friends, bye. చెప్పు ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్. షేర్ చేయండి.
బాయ్. 10 రూపీస్కి నెయిల్ పాలిష్ వచ్చిందంటే బెటరే కదా. కలర్ ఎలా ఉందో చూద్దాము. 10 రూపీస్కి ఏమొస్తున్నాయి ఫ్రెండ్స్? మా ఇంటి దగ్గర పెట్టారు 10 రూపీస్ షాపు. కలర్ కూడా బాగానే ఉంది, కొంచెం ఫుల్ పడింది.
అమ్మ అమ్మ ఈ కూడా పెట్టేసిన. నా బుట్ట కూడా డాడీ.
ఇంకా బాగున్నాయి. ఒకటే తెచ్చుకున్నాము, ఎలా ఉంటాయో లేదా అని. చాలా కలర్స్లు ఉన్నాయి అవైలబుల్గా. ఇంకా కొన్ని కొన్ని చేసాము స్టీల్ అవన్నీ. అవి మా మమ్మీ పైన పెట్టేసింది, చూసి మర్చిపోయాము వీడియో తీయడం. నువ్వు లేవు, ఈ షాడో పడుతుంది.